Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి టమాటో pudina chutney ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒక్కసారి చేసి చూడండి. వేడి వేడి అన్నంలోకి చేసుకొని తింటే కొంచెం అన్నం తినే బదులు ఎక్కువ అన్నం తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బాండి పెట్టుకొని 3 to 4 table spoon oil వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 10 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీరు కారం తక్కువ తినే పని అయితే కొంచెం తగ్గించి వేసుకోవాలి. వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా 1 మినిట్ దాకా ఫ్రై చేసుకొని ఈ ఎండుమిర్చిని పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే ఆయిల్లోకి పుదీనా ఆకు ఉంటుంది కదా, దాన్ని కూడా వేసుకొని 1 మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఈ పుదీనా వేయటం వల్ల టమాటో చట్నీకి చాలా టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకుంటూ 1 మినిట్ దాకా పుదీనాను కూడా ఫ్రై చేసుకోవాలి. పుదీనా కూడా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే ఆయిల్లో పెద్దగా కట్ చేసి పెట్టుకున్న టమాటోని ఒక 3 నుంచి 4 టమాటాల దాకా వేసుకోవాలి. వేసుకొని ఇవి మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ అయ్యేదాకా ఇలా టమాటాలు మగ్గేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ దాకా మగ్గించుకోవాలి. ఈ టమాటాలని బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. నెక్స్ట్ అలాగే 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా వెల్లిపాయలు వేసినాక 1 మినిట్ అయ్యేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లబడిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మనం ఉడికించుకున్న టమాటా మొత్తం ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
అలాగే ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత అలాగే పుదీనాను కూడా ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పుదీనా కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా టమాటో pudina chutney చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. అలాగే నా ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.